Hi friends, welcome back to my channel SM Kitchen and Vlogs. So నేను మా పిల్లని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇంకా మధ్యలో నాకైతే కొరమీళ్ళు కనిపించినాయండి. సో ఇంకా కొరమీళ్ళు తిని చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఇంకా నేనైతే కొరమీళ్ళు తీసేసుకున్నాను అనమాట. సో ఆ వీడియో అయితే తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ట్రాఫిక్లో ఉన్నాను. సో ఇంకా సర్లే అని చెప్పి అదైతే ఇంకా చేయాలి కదా, క్లీన్ చేయాలి, ఇంకా నాకైతే సెట్ అవ్వదు ఇప్పటికిప్పుడు అని చెప్పి ఇంకా బయట చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి మున్సిపల్ కార్పొరేషన్ చేపల మార్కెట్ అనమాట. సో ఇది ప్రకాష్ నగర్లో ఉందండి. సో ఇక్కడైతే చేస్తారనమాట. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసాను. సో ఇక్కడైతే సండే అస్సలు ఖాళీ ఉండదండి, చాలామంది వస్తారనమాట జనాలు, కిటకిటలాడుతూ ఉంటుంది. నేనైతే శనివారము సాయంత్రం తీసుకున్నాను కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట, ఎవరు లేరు. సో ఇక్కడ మనకి చేపల మార్కెట్ అంటే రోడ్డు మీద అయితే ఇలా అమ్ముతూ ఉంటారు. అక్కడ కూడా కొరమేళ్ళు మనకి ఇంకా రొయ్యలు, రేగండి ఇంకా అలా అమ్ముతూ ఉంటారనమాట. సో ఇక్కడ కూడా మనం తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకొని కూడా చేయించుకుంటారు చాలామంది. సో నేనేంటంటే ఇంకా తీసుకోవాలన్న ఇదిలో లేను. సో అక్కడ రోడ్డు మీద చూసేపాటికి ఇంకా కుప్పలు కుప్పలుగా అయితే అమ్ముతున్నారనమాట. సో ఒక కుప్ప వచ్చి ఇంత అని చెప్పి కాస్ట్గా అయితే అమ్ముతున్నారు. ఇంకా బాగానే ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. సో కొరమీళ్ళు మా వారికి చాలా ఇష్టం అండి, అందుకే ఇంకా తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి రేగండి ఇంకా చందువ చేపలు అయితే ఉన్నాయండి. సో ఇంకా ఇక్కడ మనకి సండే వచ్చిందంటే కిటకిటలు ఆడుతూ ఉంటుంది, అసలు తీయడానికి కూడా కుదరదు అనమాట. చాలామంది వస్తూ ఉంటారు, ఇంకా వెళ్తూ ఉంటారు అనమాట. సో రొయ్యలు కూడా ఉన్నాయి, టైగర్ రొయ్యలు ఉన్నాయి, మామూలు రొయ్యలు ఉన్నాయి అనమాట. నేను ఇక్కడ తీసుకోలేదు కాబట్టి కాస్ట్ అయితే అడగలేదు ఫ్రెండ్స్, మీకు జస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇది మన విజయవాడలోని ప్రకాష్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ చేపల మార్కెట్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా సండే అయితే చాలా బాగుంటుంది అనమాట చూడటానికి. సో చూసారు కదా, ఇంకా క్లీన్ అయితే చేసేసింది అనమాట. సో ఆవిడైతే ఇంకా 150 రూపాయలు తీసుకున్నారు. సో నేను వచ్చేసి ఏంటంటే 500 తీసుకున్నాను. సో ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. సో వాళ్ళైతే పై పైన మనకి అలా క్లీన్ చేసి ఇస్తారు కదా, మేము ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవాలి, తప్పదనమాట. సో ఇంకా చూడండి, నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. మా మీటి అయితే వచ్చేసి తెగ చూస్తుంది అనమాట. సో దానికి చేపలంటే చాలా ఇష్టం అన్నమాట. సో చూస్తుంది ఎప్పుడు వేస్తానా అని. సో చూడండి ఎలా చూస్తుందో. ఇంకా నేను క్లీన్ చేసేటప్పుడే ఇంకా రెండు ముక్కలు క్లీన్ చేసి ఇంకా ఉడికిచ్చేసి ఇంకా దానికి వేసాను అనమాట. సో ఈ లోపు అయితే అది దాని పని ఇది చేసేసుకుంటుంది. సో చూడండి ఎంత ఆకలిగా ఉంది, తినేస్తుంది అనమాట, చాలా ఇష్టంగా తింటుంది. సో మా మీటి వాళ్ళ అమ్మ అయితే అసలు ముట్టుకొనే ముట్టుకోదండి, నీసు అంటే చేపలు ఏం తిందనమాట, అది చికెన్ మాత్రమే తింటుంది. సో అదైతే ప్రజెంట్ కనిపించట్లేదు, తప్పిపోయింది అనమాట, ఎక్కడికో వెళ్ళిపోయింది అది. సో ఇంకా దాని కూతురు అనమాట ఇది, దీని పేరు మీటి అండి. సో క్యూట్గా ఉంటుంది. ఇంకా ఇదైతే ఇష్టంగా తింటుంది, సరే అని చెప్పి ఇంకా వేసాను అనమాట. సో చూడండి, నేనైతే ఇంకా ఫిష్ క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఇంకా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
ఇందులో కొబ్బరి ఇంకా గసగసాల పేస్ట్ కూడా చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా కొత్తిమీర కూడా క్లీన్ చేసి వేసేసుకున్నాను. సో ఇందులో ఏంటంటే నేను ఉల్లిపాయ కాడలు ఉంటాయి కదా, సో అది కూడా వేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట చేపల కర్రీలో. ఇది వేస్తేనే మా వారు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే ఇంకా కంపల్సరీగా ఇది వేసి వండుతాను అనమాట. చేపల కూర కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇంకా ఇదైతే కట్ చేసేసాను. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, సో దాన్ని అయితే మెత్తగా ఇంకా పిసుకుతున్నాను అనమాట. చూడండి ఇలాగ, ఎందుకంటే మనకి చేపల్లో కాబట్టి గ్రేవీ అంటే తొందరగా మగ్గి ఉల్లిపాయ గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట. సో అందుకే నేను ఇలా పిసికేసి వేసేసాను. సో ఇంకా ఇందులో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వన్ బై వన్ మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులో కారం కూడా వేసేసుకుంటున్నాను. సో చూడండి, కారం ఎక్కువగానే పడిద్ది నీసు కదా. సో ఇదేంటంటే ఆడిచ్చిన కారం అన్నమాట, అందుకే ఆ కలర్లో కనిపిస్తుంది. ఇంకా పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఉప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను ఏంటంటే సాల్ట్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి అదే వేస్తున్నాను.
అందుకే ఇంకా ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇందులో పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడిద్దండి చేపల కూరలో, అప్పుడు గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ కాళ్ళు కూడా వేసేసాను. ఇంకా ఫైనల్గా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది చేపల పులుసు ఎక్కువ ఇష్టంగా తింటారండి. మేమేంటంటే చేపల కూర ఎక్కువ ఇష్టంగా తింటాం అనమాట. సో అందుకే ఇంకా చేపల పులుసు ఏంటంటే పుల్లగా అంతగా ఇష్టం అనిపించదు నాకైతే. నేనైతే ఇగురు ఎక్కువ ఇష్టంగా తింటాను అనమాట. మా ఇంట్లో అందరూ అంతేనండి. అందుకే ఇంకా నేను ఇగురు ఎక్కువగా వండుకుంటాను. మనం వేసిన మసాలాలన్నీ ఇంకా చేపలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. సో మనం ఎంత ప్రశాంతంగా కూర్చొని కలుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ఇంకా కలిపేసాను అనమాట. సో ఇంకా ముక్కలు అక్కడక్కడ సదిరేసుకొని ఇంకా ఫైనల్గా ఇందులో అయితే వాటర్ వేసేసుకుంటున్నాను.
చేపల కూరలో వాటర్ చూసి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే నుజ్జు నుజ్జులా అయిపోద్ది ముక్క, ఇంకా బాగుండదు అనమాట. సో చూసి వేసుకొని, అంటే ముక్క మునిగి మునగనట్టు ఉండాలి. సో ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇంకా పైన ఏమైనా ముక్కలు అటు ఇటుగా ఉన్నా కూడా అవి కూడా బాగా పేర్చుకోవాలన్నమాట. సో ఇంతేనండి. ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
ఇంతే ఫ్రెండ్స్, అసలు చేపల కూర చాలా ఈజీ అనమాట. చేసే ప్రాసెసే కొంచెం కష్టం, కానీ మనం ఇంకా చేపల కూర అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేపల ఇగురు అనే పాటికి మనం మసాలా కూడా మన ఇష్టం వచ్చింది వేసుకోవచ్చండి. అంటే ఇదే వేయాలని కాదు, సో మీకు నచ్చిన మసాలా కూడా వేసి ఇలాగే వండుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇందులో గసగసాలు ఇంకా కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. మీరైతే ఇంకా మీకు ఇష్టం వచ్చిన మసాలాని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కాబట్టి ఇంకా మా ఇంట్లో అయితే ఇదే స్టైల్ అనమాట. సో ఒక్కొక్కసారి నేనైతే గసగసాలు కూడా వేయను, కొబ్బరి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయితే ఇంకా చేపలు అయితే వండేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇంకా కొంతమంది అయితే ధనియాలు, లవంగ, పట్ట, కొబ్బరి, తర్వాత గసగసాలు ఇవి కూడా యాడ్ చేసుకొని మసాలా లాగా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఎవరిష్టం వాళ్ళది. అంటే ఘాటు మనకి ఈ లవంగాలు తర్వాత పట్టలో ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి ఇంకా అలా కూడా వేసుకుంటారు కొంతమంది. సో మా ఇంట్లో ఇలాగే తింటారు కాబట్టి నేనైతే ఇంకా ఇలాగే వండుతున్నాను. సో ఫైనల్గా అయితే సాల్ట్ అంటే కారము ఉప్పు సరిపోయిందా లేదని చూసుకుంటున్నాను. సో సరిపోయింది. ఇంకా కాస్త అయ్యేంతవరకు అయితే పెట్టేసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా ఆయిల్ పైకి వచ్చేసిందంటే మీకు తెలిసిందే కదా. సో ఇంకా గ్రేవీ రెడీ అయిపోయింది, అంటే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా అయితే ఇందులో కొద్దిగా కొత్తిమీర ఇంకా పైన వేసేసుకున్నాను అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ, చాలా సింపుల్గా అయితే చేపల కూర అయితే వండేసుకున్నాను. ఎంతమందికి చేపల ఎగురంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ ఇంట్లో కూడా ఇలాగే తింటారా లేదా పులుసు చేసుకుంటారా లేదా ఫ్రై చేసుకుంటారా అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క స్టైల్లో ఇష్టంగా ఉంటుంది కదా. సో ఎవరి ఇంట్లో ఎలా వండుతారనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా ఉంటే కనుక నాకు సజెస్ట్ కూడా చేయాల్సినవి ఏమన్నా ఉంటే అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, మనకి చేపల గ్రేవీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం గ్రేవీ ఎక్కువగా తినాలనుకుంటే కనుక కాస్త వాటర్ కనిపిస్తుండగానే మనం కట్టేయాలన్నమాట. లేదు మనం కొంచెం చిక్కగా ఉండాలి, ఇంకా ముక్కకి గ్రేవీ తగిలి ఉండాలనుకుంటే కనుక మనం కాస్త ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేసేంతవరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి ఫైనల్గా అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సో చూడండి మొక్కకైతే బాగా గ్రేవీ పట్టేసింది. సో చూడటం కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్. సో మనం ఇలా తిన్నామంటే ఎప్పుడు అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది అనమాట, అంతలా ఉంటుంది. ఇక్కడ నేను గోంగూర కూడా చేసేసుకున్నాను కాబట్టి కాంబినేషన్లో కొంచెం గ్రేవీ చిక్కగానే పెట్టుకున్నాను. సో మనకి ఏమీ లేనప్పుడు కాస్త గ్రేవీ ఎక్కువగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అన్నంలో అయితే వేసుకొని తినడమే లేట్ అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో వస్తాను. బాయ్.